హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఆస్థానంలో స్థానం. ఓ రోజు నిండు సభలో అక్బర్ చక్రవర్తికి బీర్బల్ విపరీతమైన కోపం తెప్పించాడు. బీర్బల్ అంటే అక్బర్కు ఎంతో ఇష్టమైనప్పటికీ శిక్ష తప్పలేదు. బీర్బల్ను తన రాజ్యం వదిలిపోమని చక్రవర్తి ఆదేశించాడు. బీర్బల్ కొన్ని రోజులు సభకు రాలేదు. అక్బర్కు కనిపించకుండా తప్పించుకుంటూ తిరిగాడు. ఒకరోజు అక్బర్ వేటకని అడవి మార్గంలో వెళ్తున్నాడు. అప్పుడు ఓ వ్యక్తి అక్బర్ను చూసి వెంటనే చెట్టెక్కడం ప్రారంభించాడు. తనను గమనించే ఆ వ్యక్తి చెట్టెక్కుతున్నాడని అక్బర్ గమనించాడు. అందుకే అక్కడే అక్బర్ ఆగిపోయాడు. ఎవరు నువ్వు? నన్ను చూసి ఎందుకు చెట్టు ఎక్కుతున్నావు? నువ్వు ఏమన్నా బందిపోటు దొంగవా? మర్యాదగా కిందికి దిగు, లేకుంటే బాణం సంధిస్తా అని విల్లు ఎక్కుపెట్టాడు అక్బర్. ఆ వ్యక్తి చెట్టు దిగాడు. తీరా చూస్తే అతడు బీర్బల్. నువ్వింకా ఇక్కడే ఉన్నావా? నిన్ను రాజ్య బహిష్కరణ చేశా కదా, అంటే రాజాజ్ఞనే పాటించవా? నన్నే ధిక్కరిస్తావా అని కోపంగా ప్రశ్నించాడు. జహాపన, మీరు ఆజ్ఞాపించిన వెంటనే నేను నా ప్రయాణం ప్రారంభించాను. తూర్పు వైపు ఎంత దూరం వెళ్ళినా మీ రాజ్యమే అంటున్నారు. అటు నుంచి పడమర దిక్కుకు వెళ్ళాను. ఎన్ని రోజులు నడిచినా మీ రాజ్యం దాటలేకపోయాను. ఉత్తరం దక్షిణం కూడా ఇలాగే వెళ్ళాను. అయినా మీ రాజ్యం దాటలేకపోయాను. మీరు ఇంత పెద్ద రాజ్యానికి అధిపతి. మీరు స్వర్గాన్ని నరకాన్ని తప్ప అన్నింటినీ జయించారు. ఇక చేసేది ఏమైనా ఉందంటే అక్కడికి వెళ్ళడమే. అందుకే ఈ చెట్టెక్కి దూకి స్వర్గానికో నరకానికో వెళ్దామనుకుంటున్నా అని వినయంగా చెప్పాడు బీర్బల్. ఆ పొగడ్తకు పగలబడి నవ్విన అక్బర్ బీర్బల్ సమయస్ఫూర్తికి ముగ్ధుడయ్యాడు. మళ్ళీ బీర్బల్ను తనతో పాటు తీసుకెళ్లి ఆస్థానంలో స్థానం కల్పించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.